కళ్ల ముందు ఎంతటి విషయం జరిగినా మన మెంటాలిటీ మాత్రం నెక్స్ట్ ఏంటి అన్న ధోరణిలోనే ఉంటుంది. దేవర థియేటర్స్లోకి దూసుకొచ్చిన ఈ టైంలో కూడా సినీ ప్రేక్షకుడి మనసు నెక్స్ట్ ఏంటి అని అడుగుతోంది. ఆ మాట ఇలా మొదలవ్వగానే అందరి చూపులు పుష్ప సీక్వెల్ మీద ల్యాండ్ అవుతున్నాయి. పుష్పరాజ్ సీక్వెల్లో చెలరేగిపోవడానికి సిద్ధమవుతున్నాడు. డిసెంబర్ 6న వైబ్స్ మామూలుగా ఉండవంటూ ఎప్పటికప్పుడు డిక్లేర్ చేస్తూనే ఉన్నారు మేకర్స్. చెప్పిన టైంకి పుష్ప సీక్వెల్ వస్తుందా రాదా అన్న అనుమానాలు అస్సలు ఉండకూడదని రిపీటెడ్గా రిలీజ్ డేట్ని కన్ఫర్మ్ చేస్తున్నారు. లేటెస్ట్గా పుష్ప సెట్స్ని విజిట్ చేశారు జక్కన్న. ఆయన రాకతో పాజిటివ్ వైబ్స్ అమాంతం పెరిగిపోయాయంటూ అభిమానాన్ని చాటుకున్నారు సుకుమార్. తనకిష్టమైన డైరెక్టర్ సుకుమార్ అని ఇప్పటికే చాలాసార్లు చెప్పేశారు జక్కన్న. దాంతో ఈ రీసెంట్ విజిట్ క్షణాల్లో వైరల్ అయిపోయింది. పుష్ప 2 ఫైనల్ షూటింగ్ జరుగుతోంది. మరొకవైపు పోస్ట్ ప్రొడక్షన్ పనులు కూడా స్పీడ్ అందుకున్నాయి. ప్రధాన తారాగణం మీద కీలక సన్నివేశాల్ని చిత్రీకరిస్తున్నారు. ఈ డీటెయిల్స్ అన్నీ బాగానే ఉన్నాయి. స్పెషల్ సాంగ్ ఎవరితో ప్లాన్ చేస్తున్నారు అనే విషయాన్ని లీక్ చేయమంటూ రిక్వెస్ట్లు పెడుతున్నారు ఫ్యాన్స్. ఇన్నాళ్లు ఆగారు, ఇంకొన్నాళ్ళు ఆగండి, ఆ వివరాలు కూడా షేర్ చేసుకుందాం అంటూ మరింతగా ఊరించేస్తున్నారు మేకర్స్. ప్రీ రిలీజ్ బిజినెస్ తోనే నియర్లీ 1000 క్రోర్స్ టార్గెట్ చేస్తున్న పుష్ప సీక్వెల్ ఈ ఏడాది ఎన్ని రికార్డులను కొల్లగొడుతుందోనని ఆశగా చూస్తున్నారు అభిమానులు.